వెజైనా బాగా లూజ్ అయిపోతే దాన్ని ఏ విధంగా తిరిగి పూర్వస్థితికి తెచ్చుకోవాలి, వీటికి ఆప్షన్స్ ఏంటి? మొదటిది Kegels exercises, next vaginoplasty, తర్వాతది లేజర్ ట్రీట్మెంటు. మరి ఈ మూడింట్లో దేంట్లో మనకు బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి, మరి ఎవరికి ఏది ఉపయోగము అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు lady general surgeon practicing in Warangal since 25 years. నేను ముందు వీడియోలో వెజైనా ఎందుకు బాగా లూజ్ అవుతుంది, వాటి కారణాలు ఏంటి అనేది కూడా డిస్కస్ చేశాను. వెజైనాను టైట్గా ఎలా చేసుకోవాలి అంటే ముందుగా కీగల్స్ ఎక్సర్సైజెస్. కీగల్స్ ఎక్సర్సైజెస్ ఇది న్యాచురల్ మెథడ్. మీరు మీ పెల్విక్ ఫ్లోర్ మజిల్స్ని కంట్రాక్ట్ చేసి కొద్దిసేపు అలానే ఉంచి తర్వాత రిలాక్స్ చేస్తూ ఉండాలి. దీన్నే కీగల్స్ ఎక్సర్సైజెస్ అంటారు. మరి కీగల్స్ ఎక్సర్సైజెస్ ఎలా చేయాలి అనే దాని గురించి నేను ఒక వీడియో కూడా చేశాను. మీరు ఎవరైనా ఆ వీడియో చూడాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. Next option vaginoplasty. Vaginoplasty అంటే ఇది పర్మనెంట్ మెథడ్. బాగా లూజ్ అయిపోయిన వెజైనాకు ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవాలి. మరి వెజైనోప్లాస్టీ ఎవరు చేసుకోవాలి? మీరు కీగల్స్ ఎక్సర్సైజెస్ చేసినా మీకు ఇంప్రూవ్మెంట్ లేదు అనుకున్న వాళ్ళు, మల్టిపుల్ డెలివరీస్ అంటే మీరు ఎక్కువ మంది పిల్లలు కన్నారు, నలుగురు ఐదుగురిని కన్నారు, వెజైనా అంతా లూజ్ అయిపోయింది. మరికొంతమందికి యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటే యూరిన్ పడిపోతూ ఉంటుంది. వీళ్ళు నవ్వినా దగ్గినా తుమ్మినా యూరిన్ పడిపోతూ ఉంటుంది. ఇటువంటి వాళ్ళు కొంతమంది యూరిన్ కోసం టాయిలెట్కి వెళ్ళేంత వరకు కూడా యూరిన్ ఆపుకోలేరు, అటువంటి వాళ్ళు. మరికొంతమంది బాగా వెజైనా లూజ్ అయిపోవడం వల్ల దాంపత్య జీవితంలో సంతోషం లేక వీళ్ళ ఫ్యామిలీస్లో డిస్హార్మనీ ఉంటే అటువంటి వాళ్ళు తప్పకుండా ఈ ప్రొసీజర్కి వెళ్ళవచ్చు. ముఖ్యమైన రిక్వైర్మెంట్ ఏంటి అంటే మీరు మీ ఫ్యామిలీని కంప్లీట్ చేసుకొని ఉండాలి. అంటే మీ డెలివరీస్ అన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే మీరు వెజైనల్ ప్లాస్టిక్కి వెళ్ళాలి. మరి వెజైనల్ ప్లాస్టిక్ వెళ్ళినప్పుడు ముందుగా మేము ఫస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తాం. అంటే వెజైనాలో 3 ఫింగర్స్ లూజ్ ఉందా, 5 ఫింగర్స్ లూజ్ ఉందా, ఇలాంటివి అసెస్ చేస్తాము. అంతేకాకుండా మీకు స్క్రీనింగ్ టెస్ట్, ప్యాప్స్మియర్ test కూడా చేస్తాము. వెజైనల్ ప్లాస్టిక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి కాఫ్ అనేది ఉండకూడదు. సర్జరీ అయిన తర్వాత కానీ సర్జరీకి ముందు కానీ మలబద్ధక సమస్యలు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే సర్జరీ అయిన తర్వాత మీరు అబ్డామినల్ ప్రెషర్ రైజ్ చేయడం అంటే దగ్గడం అటువంటివి ఏదన్నా ఉన్నా, లేదు మీరు ముక్కడం, క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంటే వీళ్ళు టాయిలెట్లకు వెళ్ళి ముక్కినప్పుడు కుట్లు ఊడిపోవడం అలాంటివి జరుగుతుంది. కాబట్టి మీకు దగ్గు సమస్యలు కానీ ఈ మలబద్ధక సమస్యలు కానీ ఏవీ లేకుండా చూసుకోవాలి. Vaginoplasty అంటే ఏంటి, సర్జరీలో ఏం చేస్తారు అంటే, ఈ సర్జరీలో మీ బాగా స్ట్రెచ్ అయిపోయిన అంటే బాగా పెద్దగా అయిపోయిన యోని మార్గాన్ని చాలా చిన్నగా చేస్తూ ఉంటారు. ఎలా చేస్తారంటే అక్కడ మీకు ఈ డెలివరీస్ వల్ల ఏర్పడిన స్కార్ టిష్యూ ఏదన్నా ఉంటే రిమూవ్ చేస్తారు. ఎక్స్ట్రా స్కిన్ కానీ మ్యూకోజా కానీ వీటినన్నిటినీ బాగా సపరేట్ చేసుకొని ఎక్కువగా ఉన్న ఈ స్కిన్ని మ్యూకోజాని బాగా కట్ చేసేస్తారు. తర్వాత ఈ కట్ చేసిన ఎండ్స్ని బాగా దగ్గరికి తీసుకొచ్చి అప్రాక్సిమేట్ చేస్తారు. ఈ అప్రాక్సిమేట్ చేసే క్రమంలో మజిల్ని కూడా స్ట్రెంగ్తన్ చేస్తారు, అంతేకాని మజిల్ని కట్ చేయరు. ఇలా చేసినప్పుడు మీ యోని మార్గము బాగా చిన్నగా అవుతూ ఉంటుంది. ఈ సర్జరీకి మీరు ఈరోజు అడ్మిట్ అయితే రేపటి వరకు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవచ్చు. తర్వాత సర్జరీ చేసిన తర్వాత మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, రోజు మీరు సిట్జ్ బాత్ తీసుకోవాల్సి ఉంటుంది, అక్కడ క్రీమ్స్ అప్లై చేసుకోవాలి, యాంటీబయాటిక్స్ వాడుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీరు వెజైనల్ హైజీన్ని బాగా ఇంప్రూవ్ చేసుకోవాలి. మీరు ఈ సర్జరీకి వెళ్ళడానికి ముందే ఎటువంటి వెజైనల్ ఇన్ఫెక్షన్స్ లేకుండా చూసుకోవాలి. ఈ సర్జరీ అయిన తర్వాత మీరు ఇండియన్ స్టైల్ టాయిలెట్ని వాడకూడదు, నేల మీద కూర్చోకూడదు, స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చేయకూడదు. అలాగే మీరు 2 నెలల వరకు భార్యాభర్త కలవకూడదు. మీకు ఈ కుట్లన్నీ మానిపోవడానికి తప్పకుండా 6 నుంచి 8 వారాల టైం పడుతూ ఉంటుంది. లూజ్గా ఉన్న కాటన్ ప్యాంటీస్ వాడుకోవాలి, అక్కడ తడి లేకుండా చూసుకోవాలి. Vaginoplasty చేసుకున్నప్పుడు చాలా మంచి రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా చిన్న సర్జరీ, సక్సెస్ రేట్ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా యూరినరీ కాంటినెన్స్, యూరిన్ పడిపోయే వాళ్లకు ఇది చాలా బెస్ట్ సర్జరీ అని కూడా చెప్పచ్చు. మరి తర్వాత ఆప్షన్కి వస్తే లేజర్ ట్రీట్మెంట్. లేజర్ ట్రీట్మెంట్ ఇది అందరికీ అందుబాటులో ఉండదు. అన్ని హాస్పిటల్స్లో ఈ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి కూడా దొరకదు మనకు. కొన్ని సొఫిస్టికేటెడ్ సెంటర్స్లో మాత్రమే లేజర్ ట్రీట్మెంట్ అనేది దొరుకుతూ ఉంటుంది. కాకుంటే మీ వెజైనా చాలా కొద్దిగానే లూజ్గా ఉంది, అలాంటప్పుడు మీరు తప్పకుండా ఈ ట్రీట్మెంట్కి వెళ్ళవచ్చు. కాకుంటే మీరు 4 నుంచి 5 సిట్టింగ్స్ వరకు వెళ్ళాల్సి ఉంటుంది. ఒక సిట్టింగ్కి తర్వాత సిట్టింగ్కి మధ్యలో 3 నుంచి 4 వారాల గ్యాప్ ఉండాలి.
తర్వాత ఇది చాలా కాస్ట్లీ ట్రీట్మెంటు, లేటెస్ట్ టెక్నిక్. ఈ లేజర్ ట్రీట్మెంటు అన్ని హాస్పిటల్స్లో అవైలబుల్గా ఉండవు. ఇన్స్ట్రుమెంట్ కూడా చాలా కాస్ట్లీ, పేషెంట్ యాక్సెప్టెన్స్ కూడా చాలా తక్కువ. లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు రిజల్ట్స్ మీకు ఇదివరకు ప్రీవియస్ వెజైనల్ లాక్సిటీ మీద, వెజైనల్ టోన్ మీద, ఇదివరకు ఏదైనా ప్రీవియస్ డ్యామేజ్ వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ ట్రీట్మెంట్లో ఏం చేస్తారు? ఈ లేజర్ ఇన్స్ట్రుమెంట్ని వెజైనాలోకి ఉంచుతారు. ఇలా వెజైనాలో పెట్టినప్పుడు లేజర్ కరెంటు వెజైనాలోకి పాస్ అవుతుంది. ఇక్కడ న్యూరోమస్కులర్ స్టిమ్యులేషన్ అనేది జరుగుతుంది. దీనివల్ల ఈ నర్వ్ సప్లై కట్ ఆఫ్ అయిన మజిల్స్కి తిరిగి నర్వ్ సప్లై అనేది పునరుద్ధరించబడుతుంది. అంతేకాకుండా ఈ బ్రేక్ అయిన Delivery సమయంలో ఈ బాగా బిగ్ బేబీసు, నార్మల్ డెలివరీలు ఇవన్నీ కూడా మీరు జరిగినప్పుడు కొలాజను, ఎలాస్టిక్, కనెక్టివ్ టిష్యూ ఇవన్నీ కూడా ఇవి బ్రేక్ అయిపోయి పాడైపోతూ ఉంటాయి. ఈ టిష్యూ అంతా కూడా ఇప్పుడు ఇది తిరిగి రిపేర్ చేయబడుతుంది. అంటే ఇక్కడ కొత్త సెల్స్ అనేవి తిరిగి ఏర్పడుతూ ఉంటాయి. దీనివల్ల మీకు వెజైనాలో డ్రైనెస్ అనేది బాగా తగ్గుతుంది, ఇన్ఫెక్షన్ రేట్ కూడా బాగా తగ్గిపోతుంది. ఈ ట్రీట్మెంట్ వల్ల యూరినరీ లీకేజ్ కూడా బాగా కరెక్ట్ చేయబడుతుంది. లేజర్ ట్రీట్మెంట్ తీసుకున్నాక మీకు 3 రోజుల వరకు కొంచెం వైట్ డిశ్చార్జ్ లేదు వాటరీ డిశ్చార్జ్ అనేది ఉంటుంది. వారం రోజుల వరకు భార్యాభర్త కలవకూడదు. ఇవి మీకు అన్ని సెంటర్స్లో దొరకవు. కొన్ని సెంటర్స్లో అంటే సొఫిస్టికేటెడ్ సెంటర్స్లో మాత్రమే మీకు ఈ ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంటుంది. మీకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ అన్నిటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంకా ఈ వీటిలో ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. Thank you for watching.